కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ఛత్తీస్గఢ్ గరియాబాద్లో జరిగిన ఎన్కౌంటర్లో మరో మావోయిస్టు కీలక నేత మృతి చెందారు. హైదరాబాద్కు చెందిన ప్రమోద్ అలియాస్ చంద్రహాస్ ఎన్కౌంటర్లో చనిపోయారు. ఈస్ట్ జోనల్ బ్యూరో ఇన్ఛార్జిగా పనిచేస్తున్న చంద్రహాస్పై ఇరవై లక్షలకు పైగా రివార్డుంది. ఒడిషాతో పాటు ఈస్ట్ జోనల్ బ్యూరో ఇన్ఛార్జిగా చంద్రహాస్ వ్యవహరిస్తున్నారు. ఛత్తీస్గఢ్ గరియాబాద్లో జరిగిన ఎన్కౌంటర్లో మరో మావోయిస్టు కీలక నేత మృతి చెందారు. హైదరాబాద్ చెందిన ప్రమోద్ అలియాస్ చంద్రహాస్ ఎన్కౌంటర్లో చనిపోయారు. ఈస్ట్ జోనల్ బ్యూరో ఇన్ఛార్జిగా పనిచేస్తున్న చంద్రహాస్పై ఇరవై లక్షలకు పైగా రివార్డుంది. ఒడిషాతో పాటు ఈస్ట్ జోనల్ బ్యూరో ఇన్ఛార్జిగా చంద్రహాస్ వ్యవహరిస్తున్నారు.